హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్ దొరికింది నాకు ఒక టెంపుల్ గురించి. కర్ణాటకలో కకన్మత్ టెంపుల్ అనే ఒక టెంపుల్ ఉంది. అయితే దాని గురించి ఏముందంటే, దయ్యాలు కట్టిన టెంపుల్ని, అది కూడా రాత్రికి రాత్రి అని ఒక స్టోరీ ఉంది. సో అది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది. అరే ఇది భలే ఉంది కదా అని చూసేసరికి అది దానిలో మళ్ళీ కొత్త కొత్త విషయాలు, అంటే మనకు ఒక స్టోరీ తెలిస్తే దానివల్ల 100 స్టోరీలు వస్తాయి. అయితే ఏది స్టోరీ అనేది మనకు చెప్పలేం, అలా అని వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని కూడా అనుకోవడం కూడా తప్ప మనం చేసేది ఏం లేదు. ఎందుకంటే అది కొన్ని స్టోరీస్లో దానిలో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అయితే కొందరేమో ఆ టెంపుల్ని దయ్యాలు కట్టినాయి, అది కూడా రాత్రికి రాత్రి కట్టేసినాయి అని కొందరు అంటారు. మరి అంటే అంటారు అంటే కొన్ని స్టోరీస్లో. ఇంకొకటి ఏంటిదంటే అది దయ్యాలు కట్టినాయి కాదు, అంటే సైంటిఫిక్ రీజన్స్లో ఎలా అంటే సమ్ సూపర్ న్యాచురల్ పవర్స్ వల్ల, ఈవెన్ ప్రకృతి వల్ల. సో మళ్ళీ అది ఏంటంటే వితౌట్ సిమెంట్ కట్టింది. సో దాన్ని బట్టి చూస్తే సంథింగ్ పవర్ ఏదో న్యాచురల్గా, I mean ఎలా అంటే ప్రకృతి సిద్ధంగా తయారైంది, I mean ఈ గాల్లో వల్ల అని కొందరు అంటారు. సో ఇక్కడ లాజిక్ ఏంటంటే ప్రకృతి సిద్ధంగా తయారైతే టెంపుల్ అంతా ఎలా తయారవుద్ది అని. ఇంకొందరు పాండవుల టైంలో అడగ వచ్చి పూజించుకోవడానికి వాళ్ళు కట్టింది అని వాళ్ళు అంటారు. సో చాలా చాలా స్టోరీస్ ఉన్నాయి టెంపుల్కి. సో నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో ఏదో ఒక మెయిన్ పేజీలో చూసిన అన్నట్టు, చూసినప్పుడు దయ్యాలు కట్టిన దేవాలయం ఇదేంట్రో ఆయన ఒక నార్మల్ అనుకున్నాను, కానీ నేను దాని గురించి సెర్చ్ చేసిన. అప్పుడే సెర్చ్ చేసేవారికి నిజమే. అంటే ఒక్కొక్కళ్ళు ఇప్పుడు మనకు కొన్ని టెంపుల్ గురించి చాలా అంటే చాలా స్టోరీస్ వస్తాయి అన్నట్టు, క్రియేట్ చేసినాయా లేకపోతే అనుకుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తుంటారు కదా. సో ఇక వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్పారు. సరే మనం చూద్దాం ఏంటంటే దానిలో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అయితే నేను ఒక బ్లాగ్లో చూసిన, బ్లాగర్ అమెరికన్ ఎవరు అతను ఫోటోగ్రాఫర్. సో ఫొటోస్ అన్ని తీసి దానికి సంబంధించిన స్టోరీ పెట్టిండు. తీసిన తర్వాత దాని కింద కామెంట్స్ వస్తాయి కదా, బాగుంది అది. ఒక అతను కామెంట్ పెట్టాడు, నేను కూడా విన్నా ఈ స్టోరీ చిన్నప్పటి నుంచి. అయితే నేను తెలిసింది ఏంటంటే అది శివుని కోసం కట్టిన టెంపుల్. సో పాండవులు వచ్చి పూజించుకోవడానికి అది ఇది అని ఉంది అంటే పెట్టారు. అంటే ఏం నిజమో నాకు కూడా తెలియదు. సో మాకు తెలిసింది ఇది అని ఆయన కామెంట్ పెట్టిన అన్నట్టు. సో ఆ రకంగా సో నేను కూడా కొంచెం క్లియర్గా తెలుసుకొని వీడియో చేసి పెడతాను సాయి మీడియా వర్క్స్ ఛానల్లో. Thank you.